నమస్తే ఎన్బి సుధాకర్ రెడ్డి గారు, welcome to icon politics.
నమస్తే అండి నిహాల్ గారు.
సార్, ఇప్పుడు ఏదైతే చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఆ భారతి రెడ్డి గారి పైన అలా మాట్లాడడం తప్పు, ముమ్మాటికి తప్పు. ఆ తప్పుని ఇదే కూటమి నాయకులు కానీ, నెక్స్ట్ Chandrababu naidu గారు ఒక పై స్థాయి వ్యక్తి కానీ దాన్ని ఖండించారు, దాన్ని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా చాలా ఉదంతాలు జరిగినాయి, మొత్తం పక్కన పెడదాం. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే సార్, ఇదే చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని, ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి మళ్ళీ వాళ్ళకే ఆర్థిక సాయం చేయడం, ఇదే కూటమి నాయకులు వాళ్ళకే ఆర్థిక సాయం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు? ఒక చేతో ముందు నుంచి సహాయం చేస్తూ వెనక నుంచి హెల్ప్ చేయడం, అది ఎక్కడో ఇదే కూటమి గవర్నమెంట్ కానీ కూటమి నాయకులు కానీ వాళ్ళని రక్షిస్తున్నారు అనుకోవచ్చు కదా, ఏదైతే వైసీపీ నాయకులు చెప్పినట్లు. దాని పట్ల మీరేమంటారు?
సార్, ఇక్కడ ఇది రెండు మూడు రోజులుగా జరుగుతుందండి.
ఓకే.
చేబ్రోలు కిరణ్ గారు ఆ అబ్బాయి చాలా చురుకైన కార్యకర్త అనడంలో సందేహం లేదండి.
అవును.
అతను నూటికి నూరు శాతం Telugu desam Party కోసం అంకిత భావంతో పనిచేశాడు అనడంలో కూడా సందేహం లేదు.
అవును.
అయితే పార్టీలో కొన్ని విధానాలు, సిద్ధాంతాలు ఉంటాయండి. ఇతను కొంత ఆవేశం వల్లను లేదా తొందరపాటు వల్లను అనకూడని మాటలు అన్నారు భారతి గారిని. అంత మాటలు అనడం తప్పు అని మనం ఇంతకు ముందు ఎలా Chandrababu naidu గారు లేదా మా పార్టీ వాళ్ళ అన్న వాళ్ళు, ఇప్పుడు ఉదాహరణకు చెప్తా, పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసి తిప్పాం. సేమ్ అవే సెక్షన్లు ఈ అబ్బాయి మీద పెట్టారు. అంటే వైసీపీ వాళ్ళు ఇలా అసభ్యంగా, అనుచితంగా, అశ్లీలంగా మాట్లాడడం తప్పని మనం ఐదేళ్ళ నుంచి చెప్తున్నాం.
అవును.
అదే పని మన వాళ్ళు చేస్తే మనం ఖండించకపోతే ఇన్నాళ్ళు వాళ్ళు చేసేది కరెక్ట్ అనే కదా లాజిక్ అండి.
ఓకే.
ఇప్పుడు మనం బూతులు తిట్టినప్పుడు ఇంకోటి చేసినప్పుడు మనం ఖండించకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు చేసింది కరెక్ట్ అనుకుంటారు కదా. కాబట్టి మనం నియమాలు, నిబంధనలు, చట్టాలు అనుసరించి ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. Chandrababu naidu గారు దీంట్లో చాలా ఖచ్చితంగా ఉంటారు.
ఓకే.
అయితే సహ కార్యకర్తలు, Telugu desam Party అభిమానులు చాలా మంది ఆ అబ్బాయి కుటుంబ నేపథ్యాన్ని తెలుసుకొని సహాయం చేస్తున్నారండి. అది మానవత్వం. మీకు అది ఆ లాజిక్ అర్థం అవ్వాలంటే చెప్తాను. ఒక ఒక అబ్బాయి హత్య కేసులో ముద్దాయిగా వచ్చాడు. పూర్వాపరాలు విచారిస్తే అతనికి ఉరిశిక్ష వెయ్యాలని జడ్జి తీర్పు చెప్పాడు. చెయ్యాలి.
అవును.
అదే సమయంలో అతనికి ఒక తల్లి ఉంది. ఆ తల్లి గుడ్డిదో కుంటిదో నడవలేదు, ఆమెకి ఎవ్వరూ దిక్కు లేదు, ఆమె బతుకెట్లా అని ఒక లాయర్ అడుగుతాడు అనుకుందాం.
ఇప్పుడు అతన్ని మీరు ఉరిశిక్ష వేస్తే ఆ తల్లి గతి ఏం కావాలి అని అడిగితే చట్టం ప్రకారం ధర్మం ప్రకారం ఉరిశిక్ష అమలు చేయాలి. మానవత్వంతో అతను కావాలంటే ఆ జడ్జి ఆ తర్వాత ఆ దిగేసి వచ్చిన తర్వాత ఆ తల్లికి సాయం చేయొచ్చు, లేదా ప్రభుత్వానికి చెప్పి ఆమెను ఎక్కడో ఒక వృద్ధాశ్రమంలో పెట్టి సహాయం చేయొచ్చు. ఇది మానవత్వం.
Okay.
చట్టం ధర్మం వేరు, న్యాయం ఇవి వేరు, మానవత్వం అంటే చట్టం న్యాయబద్ధంగా ఉంటుంది, ధర్మం మానవత్వం ఉంటుంది.
Okay.
ఇది సంక్లిష్టంగా ఉంటుంది, సూక్ష్మమైన పొర. అలా కార్యకర్తలు అతన్ని ఆదుకుంటున్నారు. ఇప్పుడు నన్ను కూడా, నేను కూడా అండి, నేను Chandrababu naidu గారు చేసింది వంద శాతం కరెక్ట్ అన్నా. నన్ను కూడా చాలా మంది నా పేజీలో విమర్శలు చేశారు. కొంతమంది నా ఫేస్బుక్లో అన్ఫాలో అయ్యారు, వాళ్ళు ఫాలోయర్స్ వెళ్ళారు. కానీ ఈ రెండు మూడు రోజుల్లో ఒక యాభై అరవై మంది నా మీద వ్యతిరేకంగా కామెంట్ చేసి వెళ్ళారు. ఇక్కడ చట్టం, ధర్మం, పార్టీ విధానాలకు కట్టుబడి ఉంటాను. నేను Telugu desam Party సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటాను. మా అధినాయకుడు Chandrababu naidu గారి ఆదేశాలు శిరసా వహించి పనిచేస్తాను. నేను అధికార ప్రతినిధి కాబట్టి మా నాయకుడు కట్టుబడి ఉంటాం.
Okay.
ఎవరికైనా సాయం చేయడం వేరండి. ఇప్పుడు నేను ఎక్కడో అలా పోతుంటానో, ఎవరన్నా ఉంటే వాళ్ళకి సాయం చేయొచ్చు.
అంటే సార్ ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే సార్,
ఆ సాయం చేయడానికి Chandrababu naidu గారి అనుమతి అవసరం లేదు కదా.
అవును.
కాబట్టి ఇక్కడ సిద్ధాంతపరంగా విధానపరంగా Chandrababu naidu గారు సముచితమైన నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు చూడండి, ఇప్పుడు ఎక్కడైనా అనుచిత వా వ్యాఖ్యలు లేదా మాటలు ఎక్కడా వినిపించడం లేదు సోషల్ మీడియాలో. అందరూ గప్చిప్, ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ అన్నట్టు వైసీపీ వాళ్ళు మాట్లాడడం లేదు, కూటమిలో ఉన్న వాళ్ళు మాట్లాడలేదు, సాధారణ సోషల్ మీడియా కార్యకర్తలు కూడా భయపడుతున్నారు. అంటే Chandrababu naidu గారు ఒక దెబ్బతో దారిలోకి తెచ్చారంటామా లేదా సోషల్ మీడియాని? అయితే ఇతను పాపం వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు యాక్సిడెంట్లో ఏదో ఒక కాలు దెబ్బ, చేతులు దెబ్బ తిని మంచం మీద ఉన్నాడు. వాళ్ళ అమ్మగారు ఆయన చూసుకోవాలి, బయట పోయి సంపాదించే మార్గం లేదు. ఈ దశలో పాపం అతను జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళిన వాడిని ఏం చేయాలి? అతనికి అక్కడ లాయర్లు పెట్టాలి. ఇలాంటి దశలో సాటి కార్యకర్తలు చందాలు వేసి అతనికి పంపిస్తున్నారండి. అది తప్పేలా అవుతుంది? అంటే మనమే వాళ్ళని ఒక ఆ అబ్బాయి జైలుకి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి గారి లాగంటే ఇప్పుడు అరెస్టే కాకుండా అధికారం మాలో ఉంది, హోమ్ మినిస్టర్ లేదా ముఖ్యమంత్రి చెప్పి అరెస్ట్ చేయొద్దని కాపాడలేమా? అలా కాదు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి అంటే TDP అధినేతగా ఉన్నప్పుడు TDP, ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక అందరికీ బాధ్యత వహించాలి. ముఖ్యమంత్రికి పార్టీ నాయకుడికి తేడా ఉంటుందండి. పార్టీ నాయకుడు పార్టీ కోసం, పార్టీ దళాల కోసం, పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తారు. ముఖ్యమంత్రి అందరినీ ఒకే విధంగా చూడాలి. ఇది చాలా సరళమైన సున్నితమైన రేఖ. పార్టీలో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటాం. మీకు చెప్తానండి, జడ్జిగా ఉంటానండి నేను.
ఓకే.
జడ్జిగా ఉన్నప్పుడు తీర్పు చెప్తాను, వీడు ఉరి శిక్ష వేయాలని చెప్తాను.
అవును.
తర్వాత నేను జడ్జి కాదండి, జడ్జిగా రిజైన్ చేసి వచ్చి అతని కేసు టేకప్ చేస్తాను. టేకప్ చేసినప్పుడు అతను నిందితుడు కాదు, నేరస్తుడు కాదు, అతని తరఫున వాదించి బయటకు కూడా తెస్తాను నేను. ఇది నువ్వు డబుల్ గేమ్ ఆడినావు, జడ్జిగా ఉండి ఉరిశిక్ష చేసావు, ఆ తర్వాత నువ్వే మళ్ళీ ఈ పక్క వచ్చి ఉరిశిక్ష రద్దు చేసి, అక్కడ మనం ఏ స్థానంలో ఉన్నాము, మనం ఏ బాధ్యత నిర్వహిస్తున్నాము, ఆ ధర్మాలని అనుసరించి వ్యవహరించాలండి. మీకు ఆ లాజిక్ అర్థమైంది కదా.
ఓకే.
కాబట్టి న్యాయవాది తనను నమ్మిన క్లయింట్ కోసం పనిచేస్తాడు. జడ్జి చట్టాలను అనుసరించి తీర్పులు చెప్పాలి. ఈ లాయర్ అంటే జడ్జి, జడ్జిలు ఎక్కడి నుంచో డైరెక్ట్గా రారు కదా, లాయర్లే జడ్జిలు అయ్యారు, లా చదవకుండా జడ్జి కాలేరు కదా. మనం చేసే వృత్తిని బట్టి. అలాగే ముఖ్యమంత్రి అయిపోతేనే ఆయన న్యాయమూర్తి అవుతారండి. పార్టీ అధినేతగా ఉంటే లాయర్ అండి. ఇప్పుడు Chandrababu naidu గారు జడ్జి అయిపోయారండి, ముఖ్యమంత్రి గారు.
ఓకే.
జడ్జి చట్టబద్ధంగా తీర్పులు చెప్ప. ఈ సున్నితమైన విషయం కార్యకర్తలకంతా నేను విజ్ఞప్తి చేస్తున్న పెద్దవాడుగా, ఈ సున్నితమైన అంశాలను కార్యకర్తలు గుర్తించి చంద్రబాబు గారికి నమస్కరించాలండి, జోహార్లు నమస్కరించాలి, జేజేలు చెప్పాలి. సారీ పొరపాటు అయితే జోహార్, జేజేలు చెప్పాలి. ఎందుకు చెప్పాలంటానంటే ఎంత నిబద్ధత ఉండాలండి. తన సొంత కార్యకర్తని జైలుకు పంపాలనుకుంటే ఎంత నిబద్ధత ఉండాలి అంటే, ఒక న్యాయమూర్తి తన సొంత కొడుక్కి ఉరిశిక్ష వేయాలంటే ఎంత మదన పడతాడు చెప్పు, చట్టబద్ధంగా చేస్తాడు. అంటే బాధ ఉండదా? Chandrababu naidu గారికి బాధ ఉండదా? లోకేష్ గారికి ఉండదా? లేదా Pawan Kalyan గారికి ఉండదా? అందరికీ బాధే. కానీ ధర్మాన్ని ఆచ ఆచరించాలి కాబట్టి చంద్రబాబు గారు చక్కని నిర్ణయం తీసుకున్నాడు. అలాగే సహాయం చేయడానికి ముందుకొచ్చిన పార్టీ కార్యకర్తలు కూడా అభినందనీయులే, వాళ్ళు మనం తక్కువ కాదు, సాయం చేయాలి కదండి.
ఓకే.
ఆ కుటుంబాన్ని వదిలేస్తామా? ఇన్నాళ్ళు మా కోసం పనిచేసిన ఒక కార్యకర్త కుటుంబాన్ని ఆదుకోకపోతే మరి మానవత్వం ఎందుకు? కాబట్టి ఇది ఇక్కడ
సార్, ఇక్కడ ఒక చేత్తో ఆదుకుంటూ కూడా వెనక చేత్తో ఆయన చేసిన తప్పు ఏదైతే ఉందో దాన్ని సమర్థిస్తూ దాన్ని కూడా సొంతంగా లాయర్లు పెట్ట పెట్టడం కానీ, సో సొంతంగా వాదించడం కానీ ఆయన చేతే దగ్గరుండి చెప్పించినట్టు ఉంది అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. దాని పట్ల మీరేమంటారు సార్?
సరే, మీ మీకు ఇందాక అదే చెప్పింది, లాయరు వేరు జడ్జి వేరని. జడ్జి ఒక మన సినిమాల్లో చూస్తుంటాం, జడ్జి ఉంటాడు ఆ సీట్లో, ఆ తర్వాత రాజీనామా చేసి లాయర్ అయిపోయి ఆ కేసును జయిస్తాడు. ఇది చాలా సినిమాల్లో చూస్తాం. ఇక్కడ తీర్పు చెప్పింది Chandrababu naidu గారు, ఆయన ఆదుకుంటున్నది కార్యకర్తలు.
ఓకే.
ఆ కార్యకర్తలు సహా కార్యకర్తను ఆదుకోవడం అది మానవత్వం.
అవును.
ఇక్కడ తెలుగుదేశం లేదా కూటమి కార్యకర్తల మానవత్వం చాటుకుంటున్నారు. Chandrababu naidu గారు ధర్మాన్ని ఆచరించారండి.
ఓకే.
కాబట్టి రెండు కరెక్టే. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఆ మాత్రం వివేకం, విచక్షణ, జ్ఞానం ఉంటే ఈ రాష్ట్రం ఇంత స్థితికి రాదండి. ప్రతి దాన్ని వాళ్ళు రాజకీయం చేయాలనుకోవడం తప్పు. ఇప్పటికైనా వాళ్ళ జ్ఞానం అంటే వాళ్ళ మాదిరి వదిలేసి కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆ బూతులు తిట్టిన వాళ్ళంతా ఎంకరేజ్ చేశారు అప్పుడు. ఇప్పుడు వాళ్ళంతా జైళ్ళు పాలయ్యారు.
అవును.
Chandrababu naidu గారు అలాంటి తప్పులు చేయకండి, జీవితంలో అందరూ మళ్ళీ జైలుకు పోవడం వల్ల అంటే మాకు వాళ్ళకి తేడా ఉండాలి కదండి.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానం లేదు, రాజకీయం తెలియదు, వివేకం లేదు, సంస్కారం లేదు, సభ్యత లేదు. Chandrababu naidu గారు అవన్నీ కలగలిపిన ఔన్నత్యం కలిగిన ఉన్నతమైన వ్యక్తి ఆయన. ఆయనకి ఆయనకు పోలికే ఉందండి. కాబట్టి వైసీపీ వాళ్ళ మాటల్ని మనం ఎప్పుడూ పట్టించుకోకూడదండి.
Okay. So thank you sir, icon politics వచ్చినందుకు.
రైట్.